నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా జమ్మికుంట పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో సోమవారం ఘన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఘనంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ ఆయూజ్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. కమిషనర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని 151వ మున్సిపాలిటీలో తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా పట్టణంలో ఒక మార్పు అభివృద్ధి వైపు అనేది నినాదంతో ప్రతి పౌరుడు, మహిళలు, ప్రజా ప్రతినిధులు ముందుకు రావాలని కమిషనర్ మహమ్మద్ ఆయూజ్ పిలుపునిచ్చారు. 100 రోజుల ఈ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలన్నారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు అప్రోన్స్ కమిషనర్ బహుకరించారు. కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు AE Naresh, Vikas, town planning అధికారి Sridhar, Deepika, RI Bhaskar, senior assistant Vani, sanitary inspector Mahesh, Sadanandam, ఆర్పీలు అనుష, మహిళలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మరియు పురపాలక పరిపాలనా శాఖ అభివృద్ధి ఆధ్వర్యంలో పట్టణంలో అన్ని సేవకాలు అదంగా ముఖ్యంగా అన్ని రకాల కార్యక్రమాలు చేపట్టడం రెవెన్యూ అభి.
మిగతా సంక్షేమ కార్యాలు ఈ బంధువుల ప్రణాళికలో తీసుకోగింది. రోజుల విజయవంతం చేయడానికి ఇంకా ప్రజల యొక్క భాగస్వామ్యం అనేది కీలకమై వందల పట్టణాలు ముఖ్యంగా మహిళ పురపాలిక ఈరోజు రాష్ట్రంలోనే పేరుంది. పేరు విధంగా కావాలంటే ఈ 100 రోజుల కాలం కూడా పూర్తి చేయాలి. సంకటముగా ఉంటున్నాను. ప్రభుత్వం ఒక పనిను అందజేసింది. ఇప్పుడు దాబాటు దాని
అందరూ ముందు పెట్టండి.
ఎవరి పేరు మొహమ్మద్ అనే నేను జూన్ 2008 సెప్టెంబర్ 22 వరకు 100 రోజుల ప్రణాళికలో పాల్గొంటాను. మార్పు అభివృద్ధి వైపు అనే ఎంచుకున్న పార్టీ మౌలిక సదుపాయం ఆర్థిక వృద్ధి మనస కర్మ అభివృద్ధికి
తెలంగాణ వీర్లకు, తెలంగాణ వీర్లకు.
ఆవిర్భావ దినోత్సవాన ఈరోజు జూన్ 2న మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టకు ఆదేశించడం జరిగింది. సో ఆ యొక్క ప్రణాళిక అనేది 100 రోజుల ప్రణాళిక. దాంట్లో ముఖ్యంగా రాష్ట్రంలోని అన్ని పురపాలికలు తమ వంతుగా తమ యొక్క పట్టణాల పరిశుభ్రత కొరకు, అభివృద్ధి కొరకు, అదేవిధంగా పట్టణాన్ని హరితవనాలుగా మార్చడానికి వన మహోత్సవం కార్యక్రమాన్ని, అదేవిధంగా పట్టణాల ప్రజలకు మౌలిక సదుపాయాలని, సంక్షేమ కార్యక్రమాలను చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. సో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన జమ్మికుంట పురపాలక పరిధిలో మన యొక్క పట్టణంలోని అన్ని మహిళా సంఘాల ప్రతినిధులు, ఆర్పీలు, మా యొక్క సిబ్బంది, అదేవిధంగా ముఖ్యంగా మా యొక్క సైనికులైన మా యొక్క పారిశుద్ధ కార్మికులందరూ పాల్గొన్నారు. దాంతో పాటుగా పట్టణ ప్రజలు కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రాబోయే 100 రోజుల్లో మన యొక్క జమ్మికుంట ముఖ చిత్రాన్ని మార్చడానికి అనేక రకాల ప్రణాళికలు ఈ 100 రోజుల కార్యక్రమంలో తీసుకోవడం జరిగింది. దానిలో ముఖ్యంగా పారిశుద్ధ్యంతో పాటు పార్కుల అభివృద్ధి, జంక్షన్స్ యొక్క అభివృద్ధి, అదేవిధంగా గ్రీనరీ కొరకు వన మహోత్సవ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. దాంతో పాటుగా మా యొక్క మెప్మా సిబ్బంది కొత్త సంఘాలను ఏర్పడటంతో పాటు మిగతా సంఘాలు ఉత్సాహవంతమైన సంఘాలకు మరిన్ని ప్రోత్సాహకాలు ఇచ్చి వాళ్ళ యొక్క కుటుంబాలు ఆర్థికంగా మరింత పైకి ఎదగడానికి మేము కార్యక్రమాలు చేపడుతున్నాం. దాంతో పాటుగా రాబోయే రోజుల్లో మన యొక్క వర్షాకాలం కాబట్టి రాబోయే రోజులు కూడా ఎక్కడ కూడా అంటువ్యాధులు ప్రబలకుండా ఇంటింటికి వెళ్లి ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి మన యొక్క జమ్మికుంట పట్టణాన్ని వ్యాధిరహిత పట్టణంగా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రజలందరి యొక్క భాగస్వామ్యం అవసరం. కాబట్టి నేను ఈ సందర్భంగా కోరేదేమంటే ప్రతి పౌరుడు పట్టణమున్న జమ్మికుంట పట్టణంలోని ప్రతి పౌరుడు ఈ యొక్క కార్యక్రమాలకు సహకరించి మన యొక్క జమ్మికుంట పురపాలక యొక్క అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటున్నాను. Thank you.
లైన్లో కట్టు.
ఆకునూరు రమేష్,
అది తీసుకుని పక్క పండు అందరం ఒకసారి టీవీ దిగుదాం.
గడ్డ వనిత,
ఇక్కడ
పులి సురేష్,
పక్క పండు,
కవంపల్లి సంపత్,
వేసుకొని ఇక్కడ ఉండాలి.
పక్క పండు సైడ్.
గడ్డ రాములు.
అంటారా?